పొదలకూరు పట్టణంలోని చోళుల కాలం నాటి పురాతన శివాలయంలో 7వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు PBSV Prasadarao తెలిపారు. మంగళవారం స్థానిక శివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసాద్ స్వామి మాట్లాడుతూ 7వ తేదీ గురువారం సాయంత్రం అంకురారోహణ, రాత్రి ధ్వజారోహణ, రావణ సేవ కార్యక్రమాలు ఉంటాయని, 8వ తేదీ శుక్రవారం రాత్రి మహాశివరాత్రిని పురస్కరించుకొని లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, నందిసేవ ఉంటుందన్నారు. శనివారం గిన్నె భిక్ష, 10వ తేదీన ఉదయం కళ్యాణం, గజవాహనం, 11వ తేదీ అలకల తోపు, 12వ తేదీ ఉదయం ధ్వజారోహణ, రాత్రి ఏకాంత సేవ జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా కోడూరు శ్రీనివాసులు, దేవాంగ సంఘం, రైతు సంఘం, బ్రాహ్మణ సంఘం, ఆర్యవైశ్య సంఘం, లింగంపల్లి గ్రామస్తులు, చిట్టపల్లి గ్రామస్తులు, పడవల సుబ్రహ్మణ్యం రవికుమార్, తరుగు వెంకటేశ్వర్లు, తరుగు ప్రభాకర్, తరుగు లక్ష్మీనారాయణ వ్యవహరిస్తారని అన్నారు. మహాశివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుందని, భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ విఘ్నేశ్వర శివాలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు విశేష ప్రాధాన్యం ఉందని, పొదలకూరు మండలం నుంచే కాక చుట్టుపక్కల మండలాల నుంచి కూడా, ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అన్నారు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. విఘ్నేశ్వర మరియు శివాలయం పొదలకూరు. మా దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 7వ తేదీ నుండి 12వ తేదీ వరకు నిర్వహింపబడతాయి. 7వ తేదీ రోజు సాయంకాలం 6 గంటలకు అంకురార్పణ, రాత్రి 10 గంటలకు ధ్వజ ఆరోహణ, వేకువజామున 5 గంటలకు మహాశివరాత్రి రోజు ఉదయాన్నే రావణాసేవ గ్రామోత్సవం జరుగుతుంది. మహాశివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ అభిషేక అనంతరం నందిసేవ గ్రామోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహింపబడుతుంది. ఈ మహాశివరాత్రి రోజు ఉదయం నుంచి కూడా ఉదయం 5 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు అంతా కూడా ఈ దర్శనాలు జరిగినంతసేపు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, ఆ రోజు రాత్రి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు వితరణ జరుగుతుంటుంది. ఈ రోజు ఆ మహాశివరాత్రి రోజు అధిక సంఖ్యలో భక్తులు ఈ దీపారాధనలు చేసుకుని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకునేదానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. తర్వాత శివరాత్రి తెల్లవారి 9వ తేదీ రోజు గిన్నె భిక్ష కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుంది. తర్వాత 10వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవము, తదుపరి అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం 3 గంటలకు గజవాహనోత్సవం ఉంటుంది. ఆ రోజు రాత్రి లింగంపల్లి గ్రామంలో పారువేట సేవా మహోత్సవం ఉంటుంది. తర్వాత 11వ తేదీ రోజు రాత్రి చిట్టేపల్లి గ్రామంలో అరకలతోపు గ్రామోత్సవం ఉంటుంది. 12వ తేదీ ఉదయం ధ్వజ అవరోహణ కార్యక్రమం, 12వ తేదీ రాత్రి ఏకాంత సేవతో మా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ ధ్వజ ఆరోహణ అవరోహణ సమయాలలో సంతానం లేనటువంటి వారు సంతాన ప్రాప్తి కొరకు కొడిముద్దల కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ కొడిముద్దలను స్వీకరించి వారి యొక్క సంతానాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా ఈ కొడిముద్దలకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మా దేవాలయానికి విచ్చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారు. కళ్యాణం కూడా చాలా వైభవపేతంగా నిర్వహింపబడుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి కొడారి పెంచల వరప్రసాదరావు గారి పర్యవేక్షణలో భక్తుల సహాయ సహకారాలతో ఉభయకర్తలు ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఉంటారు.